నమస్తే, welcome to SP news. Venkateswara Swamy ఆలయ అర్చకులకు కంబాల 10,000 రూపాయలు జీతం అందజేత. కోరుకొండ మండలం మధురపూడి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు రఘుశాస్త్రి గారికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అఖండ దీపారాధన కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల 10,000 రూపాయలు జీతాన్ని ఆలయానికి ధూప దీప నైవేద్యాలు ఉచితంగా అందజేస్తున్నారు. దీనిలో భాగంగా జూలై నెల అర్చకుల జీతాన్ని మధురపూడి గ్రామ ఆలయ కమిటీ సభ్యులు తిరుమల నాదుని పెద్దకాపు బత్తిన త్రిమూర్తులకు శనివారం గోకవరం సీఎండి కార్యాలయంలో కంబాల శ్రీనివాసరావు అందజేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలిసిందే. వీరు మనకి తిరుమలనాథుని పెద్దకాపు గారు వారు, అలాగే బత్తిన త్రిమూర్తులు గారు, వీరిద్దరూ కూడా మధురపూడి నుంచి వచ్చారు. మనం అఖండ దీపారాధన కార్యక్రమం అనే పేరు మీదట ఆలయాలన్నిటికీ ధూపదీప నైవేద్యాలు అవడం కాకుండా పంతులకు కూడా మనం ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వారు అర్చకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనం జీతాలు ఇస్తున్నాం. మధురపూడి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి కూడా మనం జీతం ఇస్తున్నాం పంతులు గారికి. వారి పేరేంటండి?
రవిశాస్త్రి.
ఆ?
పొద్దున పేరండి రవిశాస్త్రి.
ప్రభు శాస్త్రి గారు. వారికి ప్రతి నెల జీతం పంపిస్తున్నాం. ఈ నెల జీతం 10,000 రూపాయలు ఇస్తున్నాం. ఇలాగ 4 నెలల నుంచి వారికి జీతం పంపిస్తున్నాం. అది ఈ నెల జీతం కూడా మనం పంపిస్తున్నాం. ఈ విషయం మీకు తెలియజేస్తూ మీకు కంబాల్సిన అవసరం. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్.